అందరికీ నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ, రాయనపేట గ్రామం, ఎటపాక మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. spice veg వారి arudra 52 మిరప రకం వేసామండి. ఇది ఖమ్మం hanuman seeds శేఖర్ గారి దగ్గర నుంచి నారే తీసుకొచ్చేసామండి. చాలా బాగుంది. మేము ప్లాంటేషన్ చేసి కూడాను నవంబర్ 2వ తారీఖు, అంటే ఈ రోజుకు సుమారుగా 100 రోజులు అవుతుంది. తోట అయితే చాలా బాగుందండి. ఈ రోజుకి 20 క్వింటాళ్ళ దిగుబడి ఇచ్చేలా తోట ఉంది. మేము వేసి 100 రోజులు అవుతుందండి. మిరప తోటలో వచ్చేసి పూసిన ప్రతి పూత కూడాను 90% కాపు అవుతుంది. పండు వర్ణం వచ్చి గొళ్ళెం రావటం కానీ, అంటే పూత అలాంటిది ఏమీ లేదు. ప్రతి ఒక్క పూత కూడాను పిందై కాయ అవుతుంది. ఇంతకుముందు పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే పెట్టుబడి కూడా చాలా తక్కువ. ఎంచుకోవాల్సిన విత్తనం మంచి వెరైటీ. కాయ పొడవు ఎక్కువ, కలర్ కూడా చాలా బాగుంది. అంటే ఇది పచ్చికాయ అండి, కలర్ కూడా చాలా బాగుంది. రైతు సోదరులు ఈ విత్తనాన్ని నెక్స్ట్ ఇయర్కి ఎంచుకొని వేసుకునే రకమే. వేరే వెరైటీలతో అంటే కొన్ని మా పక్క పొలాలతో పోల్చుకుంటే ఈ వెరైటీ చాలా బాగుంది. రైతులందరూ కూడాను ఏ వెరైటీ అని తెలుసుకోవడం జరిగింది. మేము శేఖర్ గారికి ఫోన్లో రైతులను పరిచయం చేయడం కూడా జరిగిందండి. ఇది మంచి వెరైటీ అండి. arudra 52 spice veg వారి arudra 52 వేసి కూడాను 100 రోజుల ప్లాంటేషన్ ఇది. సుమారుగా 20 క్వింటాలు కాసింది. అంటే మేము మా తోటలు కూడాను ఏప్రిల్ 15th, April ending వరకు ఉంటాయండి. ఇంకొక 10-15 క్వింటాల కాపు కూడా రావచ్చు అనేది మా అంచనా. ఇదివరలో పోల్చుకుంటే తెగుళ్ళు కూడా తక్కువ, తెగుళ్ళు కూడా తట్టుకునే రకం ఇదండి. పెట్టుబడి కూడాను లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే చాలా తక్కువ. జనరల్గా అయితే మీకు చెప్పాలంటే వాతావరణం కూడా అనుకూలంగా ఉంది, పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉంది. పూసిన ప్రతి పూత కూడా కాపు అవుతుందండి, ఇంకా అందులో సందేహం అయితే లేదు. ప్రతి పూతాను తోట కూడా సుమారుగా 4.5 అడుగుల హైట్లో ఉంది తోట వచ్చేసి. 100 రోజుల ప్లాంటేషన్ ఇది. నవంబర్ 2వ తారీఖు ఈ రోజుకి 20 క్వింటాల కాపు ఉందండి. ఇంకా మీకు చెప్పాలంటే కనిపిస్తూనే ఉంది. ఇంకొక మా ఇక్కడ వచ్చేసి ఏరియా వచ్చేసి ఈ ఏప్రిల్ 15 వరకు కూడా తోటలు ఉంటాయి. ఇంకో 15 క్వింటాలు సుమారుగా రావచ్చు. మాకేంటంటే గోదావరి ఏరియా ఇది, దానివలన లేట్ ప్లాంటేషన్ అన్నట్టు. రైతులు కూడాను ఈ విత్తనం తీసుకోవడానికి సుముఖంగా ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఈ ఏరియాలో ఎక్కువ శాతం arudra 52 రకం అనేది రైతులు వేయవచ్చనే అనుకుంటున్నాం. ఈ విత్తనం కావాలనుకునే రైతులు ఈ వీడియోలో నెంబరు పొందుపరిచి ఉన్నారు, కాంటాక్ట్ చేయవచ్చు అవ్వచ్చు. మాకు ఈ ఫ్లడ్ ఎఫెక్ట్, ఈ గోదావరి ఎఫెక్ట్ అనేది లేకుండా సెప్టెంబర్ 15లోనో వేసుకొని ఉంటే 40 క్వింటాల దిగుబడి వస్తుంది. అది ఖచ్చితం నాకున్న అనుభవంలో. ఈ సీడ్ అనేది నల్లి తామర పురుగుని తట్టుకుందండి. బొబ్బర ముడత అనేది చేను మొత్తం కూడా చూసినా కానీ ఒక్క చెట్టు కూడా కనిపించదు. ఎక్సలెంట్. అది చెప్పుకోవడానికి నెంబరు మన రైతు వారీగా, నేను వీడియో గురించి కాదు, రైతు వారీగా ప్రతి రైతు వేసుకోవాల్సిన వెరైటీ ఇది. spice veg వారి arudra 52 రకం. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే పెట్టుబడి అయితే తక్కువ అండి. కాయ కూడాను నాణ్యమైన లెంత్, మంచి పొడవున్న కాయ, పూత కూడా 90% కాపు అవుతుంది. ఈ కోతలు కూడాను మంచిగా జరుగుతాయండి. ఇవి 100% అంటే రైతు వారీగా వేసుకోవచ్చు. నేను రైతు వారీగానే మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. 100% అయితేను తెగుళ్ళను తట్టుకుంది, ఈ నల్లిని తట్టుకుంది, తామర పురుగుని, ముడతని అన్ని రకాలుగా తట్టుకున్న వెరైటీ. 100% spice veg వారి arudra 52 రకం మేము ఎంచుకున్నాము. ఈ రోజున మనం అదే సెప్టెంబర్ మాసంలో కానీ ప్లాంటేషన్ చేసుంటే 40 క్వింటాల దిగుబడి ఖచ్చితంగా వస్తుందండి. ఇది అందులో సందేహం లేదు. Okay sir.